మీదే jagan గెలుపు డిసైడ్ అయ్యి ఉందని అనుకోవచ్చా రెండు వేల ఇరవై నాలుగులో?
అంతే, అతని ఫార్ములా అది.
హ్మ్.
సంక్షేమం, సామాజిక సమీకరణం, దానికి తోడు అభివృద్ధికి సంబంధించి ఇప్పుడు ప్రాథమిక దశలో ఉన్నాయి, నెక్స్ట్కి వెళ్తాయి అని చెప్పడం.
హ్మ్. హ్మ్. అవును.
కరోనా కారణంగా నేను తక్కువ చేయగలిగాను డెవలప్మెంట్, బట్ అప్పటికి పరిశ్రమలు చాలా వచ్చినాయి, ఇంకా చాలా వస్తాయి, ఆ ఫా హార్బర్లు, పోర్ట్లు ఇవన్నీ కూడా పూర్తి చేస్తాను నేను వస్తే అని చెప్పుకుంటూ వెళ్ళాడు అతను.
హ్మ్. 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 కూటమి కట్టి ఎంతవరకు వ్యతిరేక ఓటు చీలకుండా కాపాడుకోవడంలో సక్సెస్ అయ్యారని చెప్పి పోలింగ్ పర్సెంటేజ్ చూస్తే అనుకోవచ్చు?
ఖచ్చితంగా చాలా పెద్ద సక్సెస్ అయినట్టే. ఎందుకంటే ఇప్పుడు పంతొమ్మిది లక్షల కొత్త ఓటర్లు వచ్చారు.
హ్మ్.
కొత్త ఓటర్లు సహజంగా నిరాసక్తతతో ఉంటారా, ఉత్సాహంతో ఉంటారంటే ఉత్సాహంతో ఉంటారు.
హ్మ్.
ఆ ఉత్సాహం ఇక్కడ తేగలిగింది కూటమి.
హ్మ్.
ఎందుకని? చంద్రబాబు ఉంటే అంత ఉత్సాహం వచ్చి ఉండేది కాదు, లోకేష్ ఉంటే అంత ఉత్సాహం వచ్చి ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ని తెచ్చుకోవడం వల్ల ఆ ఉత్సాహం వచ్చింది.
హ్మ్.
యూత్లో jagan తర్వాతన ఐకాన్గా చూస్తున్నటువంటిది పవనే.
హ్మ్.
ఇంకోటి, పవన్కున్న యూత్ ఫాలోయింగ్ jagan కి తక్కువ. jagan కు ఉండే యూత్ ఫాలోయింగ్ బయటకు వచ్చి గొడవ పడరు, బయటకు వచ్చి మాట్లాడరు.
హ్మ్. అవును. హ్మ్.
బట్ పవన్కి వచ్చే వాళ్ళందరూ యూతే.
హ్మ్.
ఇక్కడ ఎబోవ్ థర్టీస్ వాళ్ళు కనబడతారు ఎక్కువగా jagan కి, బిలో థర్టీస్ వాళ్ళు ఎక్కువ కనబడతారు కూటమి దగ్గర.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ వల్ల.
హ్మ్.
కాబట్టి ఎవరి లెక్కలు అలాగే ఉన్నాయి.
జనసేన ఎసెట్ అవుతుందా కూటమికి?